బ్రహ్మగారికి కింద భూమి మీద దూడలు మాయమైపోయాయి, పిల్లలు మాయమైపోయాయి. ఏమి దూడలన్నీ ఇలా అయిపోయాయి, మా పిల్లలు కనపట్టలేదు అనుకుని మళ్ళీ చూశాడు. అప్పుడు ఏ దూడ చూడండి, ఆ దూడ కాస్త నీలమేఘఛాయ శరీరులు చారు లక్షణ లక్షిత నఖపాద కొల్పజాను జంఘోరు కఠినాభిమధ్యోదరులును సాదరులును కంఠసూత్ర కటిసూత్రహార కేయూర కటక కంకణ మకర కొండల కిరీటాది విభూషితులను కంబు కంధరులును ఫాల నాస అధర వదన కర్ణులను నీల నేరదవర్ణులను ప్రహ్లాద నారద సునంద నంద ప్రముఖ సంభావితులను శ్రీ పుష్టి తుష్టి కీర్తి కాంతి లోర్జ విద్యా విద్యాది మాయాశక్తి సేవితులను గురివింద గుంజావతంస పరిపించ లసన్ముఖులను వన్యస్రజ కబళ వేత్ర విషాణ హస్తులను పరమాత్మ స్వరూపులను సకృత్తు పుండరీక నయనులను అగు బాలకులంగాంచి అంటాడు అక్కడ పోతన గారు. అంటే ఒక్క క్షణకాలంలో ఏ పిల్లాడిని చూడండి, ఆ పిల్లాడల్లా ఇంతకు పూర్వం ఉన్న గోపాల బాలుళ్ళ లేడు, దూడలు కూడా దూడల్లో లేవు. అందరూ పిల్లలు, ప్రతి దూడ ఏ మూల చూచినా నల్లని మేఘం వంటి ఆకారంతో పసుపు పచ్చని బంగారపు బట్టలు కట్టుకొని నెమలిపించెలు ధరించి అత్యద్భుతమైన కాంతితో ఉన్నటువంటి సెగలు ధరించి చెవులకు కుండలాలు ధరించి చేతిలో బెత్తాలు పట్టుకుని పెరుగన్నం ముద్దలు పట్టుకుని కాళ్ళకి గజ్జెలు గల్లుమంటూ ఉండగా అటు ఇటు అటు ఇటు పరిగెడుతున్న కృష్ణుళ్ళ కింద మారిపోయారు. అంటే పిల్లలందరూ కృష్ణుళ్ళ కిందే కనపడుతున్నారు. ఏకకాలంలో వందలాది కృష్ణులు, దూడలన్నీ కృష్ణులుగా మారిపోయాయి. ఒకేసారి కొన్ని వేల మంది కృష్ణులు తిరగడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఆ కృష్ణులకేసి అందం కేసి చూసేలోపు మొత్తం పిల్లలు దూడలు కృష్ణుళ్ళు అన్నీ మాయమైపోయి ఏ మూల చూచినా వేలాది చేతులతో వేలాది శిరస్సులతో వేలాది పాదాలతో ఉన్న శ్రీమన్నారాయణమూర్తులు కనబడ్డారు. అందరికీ నెత్తి మీద కిరీటాలున్నాయి, అందరికీ కుండలాలున్నాయి, చేతులకి కంకణాలున్నాయి, నడుముకి వడ్డాణాలున్నాయి. అందరూ పసుపచ్చని బంగారు వస్త్రాలు ధరించారు. ఏ వేపు చూచినా వాళ్ళ చుట్టూ దేవతలు మునులు చేరి ఓం నమో నారాయణాయ తుభ్యం నమః అంటున్నారు. ఏ వేపు చూచినా ఈ పురుషోత్తముల పక్కన చేరి ప్రహ్లాదుడు, నారదుడు, సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు, సునందుడు, నందుడు, పుణ్యశీలుడు, సుశీలుడు వంటి వైకుంఠవాసులు చేరి ఓం నమో నారాయణాయ అంటున్నారు. శ్రీ, పుష్టి, తుష్టి, కీర్తి, కాంతి, ఇలా, ఊర్జ, విద్య, అవిద్య అని పిలువబడే మాయాశక్తులు ఆయన చుట్టూ చేరి ఆయనని సేవిస్తున్నాయి. ఎంతెందుకు, ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు చూస్తూ ఉండగా సమస్త లోకాలు ఆక్రమించేశాడు. మొత్తం భూలోకం నుంచి ఊర్ధ్వలోకాల వరకు అన్ని లోకాలలోనూ ఆయన శరీరం అలా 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 వ్యాపించుకుంటూ వెళ్ళిపోతుందట.
ఆయన అంతటా నిండిపోతున్నాడు. ఈ భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, గోలోక, తపోలోక, సత్యలోకాలు, ఆతల, వితల, సుతల, తలాతల, రసాతల, పాతాళాదులు, సకల భువన బ్రహ్మాండాలు ఏ మూల చూచినా కృష్ణస్వరూపమే. అంతటా వ్యాపించి ఉన్న ఆ మహానుభావుడి పాదాలు ఆకాశం వరకు వెళ్ళిపోతున్నాయి. శిరస్సు అన్ని దిక్కులకి వ్యాపిస్తోంది. ఆయన చేతుల కాంతులు, కంకణాల కాంతులు ధగధగలాడిపోయి కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతున్నాయి. ఆయన బొడ్డులో నుంచి తెల్ల తామర పువ్వు పైకి లేచి 1000 రేకులతో వికసిస్తే అందులో తనలాంటి బ్రహ్మలు కొన్ని కోట్ల మంది కనబడ్డారు. ఇంతమంది బ్రహ్మల్ని, అనేక సూర్యుల్ని, అనేక చంద్రుల్ని, అనేక మంది ఈశ్వరుల్ని, అనేక నారాయణ స్వరూపాల్ని, అనేక మాయాశక్తుల్ని చూచి తిలకించి ఈ మహానుభావుడైన వాణీవల్లభుడు ఒక్క క్షణకాలం నిశ్చేష్టుడైపోయాడు. చూచి చూచి ఈ కాంతిని చూడడం వల్ల ఆయనకి కళ్ళు బైర్లు గమ్మి అలసట కలిగిపోయిందిట. వెంటనే ఆయన తట్టుకోలేక, ఆహా ఏమిటి కాంతి, ఏమిటి కాంతి, ఏమిటి విచిత్ర రూపం అని కళ్ళు మూసేశాడు. మనకి ఎక్కువగా కాంతికేసి చూస్తే కళ్ళకు అలసట వస్తుంది. ఆ అలసటతో ఆయనకు నిద్ర వచ్చినట్టు అయిపోయి ఒక్క క్షణకాలం తమో గుణంలో పడిపోయాడు పాపం ఆయన. అలా నిద్రమత్తుతో మైకంతో తల వాల్చేశాడు. ఇలా తల వాల్చి ఏమీ బుద్ధికి తట్టక నిశ్చేష్టుడై ఉన్నాడు. చేష్టలు ఉడిగిన ఉన్మత్తుని వలె అయిపోయాడు ఆయన. పాపం పిచ్చివాళ్ళు ఉంటారు, అలా అయిపోయాడు. చూచాడు కృష్ణుడు, పాపం నా మహిమ గురించి ఆలోచించి నా రూపం చూసి మా వాడికి పిచ్చెక్కిపోయింది, ఇంకెంతకంటే పరీక్షించకూడదనుకుని టక్కని ఎదురుగుండా ఉన్న తన విశ్వరూపాన్ని ఉపసంహరించాడు. ఉపసంహరించగానే ఇంతవరకు ఎదురుగుండా ఉన్న కాంతిని చూడలేక కళ్ళు మూసుకున్న ఈయనకి కంటికి కాంతి కనబడకుండా పోయింది. మెల్లిగా 8 కళ్ళు విప్పాడు. 8 కళ్ళు విప్పి చూస్తే ఈసారి ఏ రూపాలు లేవన్నీ మాయమైపోయాయి. అంత వాతావరణం ప్రశాంతంగా ఉంది. ఈ లోకాలన్నీ ఆక్రమిస్తూ ఉండడం, శరీరం అలా పెరగడాలు, ఈ అందమైన రూపాలు ఇవేమీ కనపడలా. మళ్ళీ యథాప్రకారంగా చూస్తే ఎదురుగుండా శ్రీకృష్ణ పరమాత్ముడు పిల్లను గురువు పట్టుకుని ఉన్నాడు. ఆయన చుట్టూ దూడలున్నాయి. దూడలతో పాటు పిల్లలు ఏ దూడలారా పరిగెత్తకండి అంటూనే ఉన్నారు. మళ్ళీ అందరూ కృష్ణుడి కిందే కనబడ్డారు. ఇదేమిట్రా బాబు అనుకుంటూ మళ్ళీ చూస్తే మొత్తం దూడలంతా మళ్ళీ కృష్ణుడి కిందే కనబడుతున్నారు. మళ్ళీ పిల్లలందరూ కృష్ణుడి కిందే కనబడుతున్నారు. ఒక్క క్షణకాలం ఈ విచిత్ర దృశ్యానికి తాను ఎవరినో ఏమిటో ఎందుకు ఈ పని చేశానో అన్నీ కొంచెం కొంచెం స్ఫురణకు వస్తూ ఉండగా బ్రహ్మగారికి ఇప్పుడు జ్ఞానోదయం అయ్యింది. ఓహో, ఈ చరాచర జగత్తంతా వ్యాపించి మాబోటి వారందరినీ సృష్టించే మా తండ్రి గారు శ్రీమన్నారాయణుని దివ్య లీల విభూతి ఇది. ఆ పరమాత్ముడు నా ప్రార్థన అంగీకరించి భూలోకంలో కృష్ణుడిగా పుట్టాడు. ఆ కృష్ణుడు నా తండ్రి, నా జనకుడు, నాకు ఈ శక్తినిచ్చినవాడు.
అటువంటి పరమాత్మని అజ్ఞానంలో పడి సామాన్య బాలుడు అనుకున్నాను. పిల్లలతో పాటు దూడల్ని దాచి ఆయన్ని పరీక్షిద్దామనుకున్నాను. ఆయన పరీక్షించాలని నేననుకుంటే ఆయనను పరీక్షిస్తున్నాననే కోపం పెట్టుకోకుండా నన్ను పరిరక్షించడం కోసమే ఈ మాయ చేశాడని కనిపెట్టి వెంటనే కని విరించి ఆ రాయంచ మీద నుంచి కిందకి దూకేశాడు అమాంతంగా. ఎంతో సుకుమారంగా అందంగా ఉంటాడు బ్రహ్మ అంటే. బ్రహ్మ ఎప్పుడూ 3 పదులు 30 ఏళ్ల వయస్సు వాడి కింద ఉంటాడు. అటువంటి బ్రహ్మగారి శరీరంట అతి సుకుమారంగా ఉంటుందన్నారు. నేల మీద బ్రహ్మ శరీరం తగిలితే బ్రహ్మ శరీరం కందిపోయేటట్టు ఉంటుందిట. తామర పువ్వు, ఎర్ర తామర పువ్వు ఏ రంగులో ఉంటుందో బ్రహ్మ శరీరం అలా ఉంటుంది. ఆయన చేతులు, ఆయన కాళ్ళు ఇవన్నీ కూడా కోమలముగా తామర పువ్వుల్లో ఉంటాయి. అటువంటి శరీరాన్ని, పైగా నల్లని ఒత్తైన జుట్టు, ఆ జుట్టుకి ఉన్న కిరీటాలతో కూడినటువంటి ఆ శరీరాన్ని హంస మీద నుంచి కిందకి దూకేసి కింద పారేశాడు ఆయన. అంటే హంస నుంచి కిందకి దూకగానే ఆయన శరీరం నేల మీద పడిందనమాట. నేల మీద పడి పడ్డంతో అమాంతంగా కర్రబడినట్టుగా కృష్ణుడి కాళ్ళ మీద పడిపోయాడు. చిన్న బాలుడు ఆయన. కృష్ణ పరమాత్ముడు ఇంత చేసి 5 ఏళ్ల బాలుడు. ఆ బాలుడి పాదాల మీద సృష్టికర్త 4 తలలు పెట్టి ఇటు ఇటు తిప్పి కన్నీళ్లు కారుస్తూ ఆ కన్నీళ్లతో ఆయన కాళ్ళు కడుగుతూ ఈ కిరీటకాంతులు ఆయన పాదాలని మరింత ధగ ధగ మెరిసేలా చేస్తూ ఉండగా ఆ నందుని యొక్క దుడుకడి మీద పడి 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 మళ్ళీ పడి మళ్ళీ పడి మళ్ళీ వెనక్కి తిప్పి ఏడుస్తూ ఆనందంతో ఏడుస్తూ ఆనంద బాష్పాలు కారుస్తూ స్తోత్రం చేశాడు. నౌమీడ్యతే భ్రవపుషే తడిదంబరాయ గుంజావతంస పరిపించల సన్ముఖాయ వన్యస్రజే కబళవేత్ర విషాణవేణు లక్ష్మశ్రియే మృదుపదే పశుపాంగజాయ మృదుపదే పశుపాంగజాయ. ప్రభు, నీ మృదువైన పాదములకు నమస్కారం చేస్తున్నాను. నీ పాదములు మామూలు పాదములు కాదు, లక్ష్మశ్రీయే, సకల శుభములకు లక్ష్మీదేవికి నిలయములు. శ్రీకృష్ణ పరమాత్మ పాదములంటే సకల శుభాలకి ఆలవాలం. శుభమంటే ఆయన పాదమే. ఆ పాదాలకి ఎందుకంత శుభమున్నది అంటే ఆ పాదాలని సాక్షాత్తు లక్ష్మీదేవి పట్టుకున్నది. ఆ లక్ష్మీదేవి సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, మోక్షలక్ష్మి, విద్యాలక్ష్మి, ఇన్ని లక్ష్మీ స్వరూపములతో కూడిన మహాలక్ష్మి ఆయన పాదాలు రోజు ఒత్తుతోంది. ఆయన పాదాల దగ్గర ఇప్పుడు ఎవరున్నట్టు? లక్ష్మి. కాబట్టి లక్ష్మి ఉన్న పాదములకు నమస్కరిస్తే అన్నీ శుభములే కలుగుతాయి. అటువంటి నీ పాదములకు నమస్కారం. ప్రభు, నీ రూపం ఎలా ఉన్నది? అభ్రవపుషే, నల్లని మేఘం వంటి ఆకారం నీది. నీలమేఘఛాయ శరీరుడివి. కృష్ణుడు ఎప్పుడు నీలంగా ఉంటాడు, మేఘము వంటి ఆకారంతో ఉంటాడు. మేఘము వర్షం ఇస్తుంది. మేమంతా భక్తులం, చేతక పక్షులం. చేతక పక్షి ఎప్పుడు ఆకాశం నుంచి కురిసేటటువంటి వర్షమే స్వీకరిస్తుంది. భక్తులనే చేతక పక్షులకి, వానకారు కోయిలలకు ఆహారం ఇవ్వడం కోసం, వాటి కడుపు నింపడం కోసం నువ్వు ప్రేమ అనే అమృత వర్షాన్ని కురిపిస్తూ నల్లని శరీరంలో ఉన్నావు. మేఘం వర్షిస్తే ఆ వర్షం నీరు వానకారు కోయిల తాగుతుంది. మేమంతా అలాంటి చేతక పక్షులం. నువ్వు వర్షపు నీరు కురిపించినట్టుగా అమృత వర్షాన్ని, కరుణామృతాన్ని కురిపిస్తావు. అలా కరుణామృత వర్షం కురిపించే నీలమేఘఛాయ శరీరుడివి, నీకు నమస్కారం. నల్లని మేఘంలో మెరుపు తీగలాగా నీ